నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్రంలో ఇప్పుడు మరోసారి ఎన్నికల నగారం మోగుతోంది. అటు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని పల్లెల్లో సందడి కనిపిస్తోంది. నిజంగా ఎన్నికల కోడ్ అమలైనప్పటి నుంచి కూడా అటు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎలా పల్లెల్లో నెగ్గుకోవాలి అంటూ కూడా ముఖ్య నేతలు గ్రామాల్లో సైతం మకాం వేస్తున్న విషయాన్ని చూస్తున్నాము. చాలా ఆసక్తికర పరిణామాల నడుమ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలైంది. మొత్తంగా చూసుకుంటే మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు కూడా ఎన్ని ఎన్నికల కమిషన్ కసరత్తు చేసింది. ముఖ్యంగా డిసెంబర్ పదకొండవ తేదీ, డిసెంబర్ పద్నాలుగవ తేదీ, డిసెంబర్ పదిహేడవ తేదీన మూడు రోజులైతే ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి కూడా రానుంది. మరి ఈ నేపథ్యంలో పల్లెల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, పెద్ద నాయకుల నోర్లలో కావచ్చు నుంచి వింటున్నాం ఒకటే మాట, ఏకగ్రీవం. అంటే ఎన్నికలకు సంబంధించి ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి అంటూ కూడా రాజకీయ పార్టీలు ముందుకొస్తున్నాయి. మరి నిజంగా అసలు ఏకగ్రీవం అంటే ఏంటి? ఒక సర్పంచ్ ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అని ఏ సందర్భంలో ఉపయోగిస్తాం? ఏకగ్రీవం అనే పదం ఎక్కడి నుంచి మొదలైంది? ఏకగ్రీవంగా ఎదుర్కొ ఎన్నుకుంటే కలిగే లాభాలేంటి, నష్టాలేంటి? నిజంగా ఇప్పుడు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మొత్తంగా కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోండి అంటూ కూడా ఏకగ్రీవం ఏకగ్రీవంలోనే వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ ఏకగ్రీవంగా సర్పంచ్ ని ఎన్నుకోవడం అనేది ఎక్కడి నుంచి మొదలైంది? ముందుగా ఇది ఎవరు మొదలు పెట్టారు ఒకసారి చూద్దాం. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవైలో రాజస్థాన్ లో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనే పదాన్ని వాడారు. అంటే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఒకేసారి ఒక వ్యక్తిని ఎన్నుకోవడం లేదా ఒక పార్టీని ఎన్నుకోవడమే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది చెప్తారు. మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం వల్ల ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రంలో సర్పంచ్లను ఏకగ్రీవంగా ఎన్నుకునే ట్రెండ్ కొనసాగుతుంది చూద్దాం. మనం చూసుకుంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఏకగ్రీవంగానే మా మా అభ్యర్థులను ఎన్నుకోండి అంటూ కూడా చెప్తోంది రాష్ట్ర ప్రజలకి. మరోవైపు చూసుకుంటే రాజస్థాన్, గుజరాత్ తో పాటు హర్యానా లాంటి రాష్ట్రాలు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకునే వైపు వెళ్తున్నాయి. మరి నిజంగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటే కలిగే లాభాలేంటి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కలిగే లాభాలేంటి, దీనికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నజరానా అందిస్తుంది, ఎటువంటి ప్రోత్సాహకం అందిస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఎటువంటి మేలు చేస్తుందో చూద్దాం. అంటే మొత్తంగా గ్రామాల్లో చూసుకుంటే వివిధ రకాలైనటువంటి జనాభా ఉంటుంది. ఎప్పటి నుంచో కూడా మనకి అనిపిస్తుంది రెండు వేల లోపు రెండు వేల లోపు గ్రామంలో జనాభా గానిక ఉంటే నిజంగానే పెట్టిన ఒక అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకుంటే రెండు లక్షల రూపాయలు ఆ గ్రామ అభివృద్ధికి కేటాయిస్తుంది. మరి రెండు వేల నుంచి ఐదు వేల మధ్య కూడా జనాభా ఉంటే ఐదు లక్షల రూపాయలు అభివృద్ధి కోసం కేటాయిస్తుంది. ఐదు వేల నుంచి పదివేల లోపు జనాభా ఉన్న గ్రామాలకి ఖచ్చితంగా కూడా పది లక్షల వరకు కూడా అభివృద్ధి కోసం కేటాయిస్తోంది ప్రభుత్వం. మరోవైపు చూసుకుంటే పదివేల కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాలకి కావచ్చు, పల్లెలకు కావచ్చు పది లక్షల వరకు, పది లక్షల కంటే పదిహేను లక్షల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాల కోసం కేటాయిస్తుంది. నిజంగా ఇవి నిజంగానే విడుదలవుతాయా ప్రభుత్వం నుంచి? ఏకగ్రీవంగా ఎన్నుకున్న వెంటనే అభ్యర్థికి సంబంధించి ఎటువంటి ఈ నజరానా అందుతుంది అంటే నిజంగానే నజరానా వస్తుంది. రెండు వేల లోపు జనాభా ఉంటే మూడు లక్షల వరకు, ఐదు వేల లోపు జనాభా ఉంటే ఐదు లక్షల వరకు, పదివేల లోపు జనాభా ఉంటే పది లక్షల వరకు, పదివేల కంటే ఎక్కువ జనాభా ఉంటే పదిహేను లక్షల లోపు అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం కూడా కేటాయిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో బీజేపీ ముఖ్య నాయకుడు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఆ పల్లెలకు సంబంధించి లేదా గ్రామాలకు సంబంధించి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధుల కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్నికలు నిర్వహిస్తోంది. కాబట్టి కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి సంబంధించినటువంటి అన్ని గ్రామాలని ఏకగ్రీవంగా ఎన్నుకోండి, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే నేను నిధులు తీసుకువస్తాను, ఏకగ్రీవంగా మీకు నిధులు ఇస్తానంటూ కూడా బండి సంజయ్ అయితే చెప్తున్నారు. మరి ఇప్పుడు చూసుకుంటే ఏకగ్రీవంగా నిధులు ఇచ్చే క్రమంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి అంటే ఏకగ్రీవంగా మనం ఒక అభ్యర్థిని ఎన్నుకుంటున్నప్పుడు మన గ్రామంలో ఎన్నికల హడావిడి కనిపించదు, డబ్బు మద్యం పంపిణీ చేయడం లాంటిది కనిపించదు, ఎన్నికల ప్రచారం కనిపించదు, ఎన్ని నిధులు వస్తున్నాయి గ్రామాలకు అనేది బహిరంగంగానే అందరికీ చెప్తారు. ఎంతవరకు ఏ పనికి ఎంత నిధులు కేటాయిస్తున్నారు అంటే చూసుకుంటే మన గ్రామంలో ఒక కాలువకి సంబంధించినటువంటి డ్యామేజ్ కి సంబంధించినటువంటి అభివృద్ధి చేయాలి, దానికి ఒక రెండు లక్షలు అవుతుంది, దీనికి ఒక యాభై వేలు అవుతుంది, దానికి ఒక యాభై వేలు అవుతుంది అన్నట్టుగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఏకగ్రీవంగా ఎన్నుకోవడం వల్ల కలిగే లాభాలు ఇవి. మరోవైపు చూసుకుంటే నష్టాలేంటి? ఏకగ్రీవంగా ఎన్నుకోవడం మూలాన ఏ పార్టీనైతే మీరు ఏకగ్రీవంగా ఎన్నుకుంటారో అక్కడ పోటీ ఉండదు. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఆ గ్రామంలోని ప్రజలు ఎన్నుకుంటే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి వ్యక్తికి, బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తికి కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ట్రెండ్ గా మారింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏకగ్రీవంగా మా అభ్యర్థులని పల్లెల్లో గ్రామాల్లో ఎన్నుకుంటే స్వయంగా నిధులు పంపిస్తామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు ముఖ్య నాయకులు కూడా చెప్తున్నారు. మరి తెలంగాణలో ప్రస్తుతం ఈ ట్రెండ్ కొనసాగుతున్న వేళ మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి నిజంగానే సర్పంచ్ ఎన్నికల్ని కాంగ్రెస్ మీద నమ్మకంతో ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉందా, లేకపోతే ప్రజలు పక్కన పెట్టేసే అవకాశం ఉందా చూడాలి.